వైజాగ్ లో లాస్ట్ టైం బాగా వైరల్ అయిన అండర్ వాటర్ టనల్ ఎగ్జిబిషన్ ని మళ్ళీ ఓపెన్ చేశారు. ఈసారి వాటర్ టనల్ తో పాటు different birds, non venomous snakes and ఆ స్నేక్స్ ని మీరు టచ్ కూడా చేయొచ్చు. ఇంకా ఆస్ట్రిచ్ ఇలా చాలానే ఎగ్జిబిట్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్న స్టాల్స్ లో కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎగ్జిబిషన్ లో giant wheel, different type of rides and ఇంకా ఫుడ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ ఎగ్జిబిషన్ కి లాస్ట్ ఇయర్ 100 రూపీస్ ని చార్జ్ చేశారు. ఈసారి 150 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ లొకేషన్ ఎక్కడంటే బీచ్ రోడ్ లో ఉన్న Sea Harrier museum back side ఉంటుంది. And for more Vizag updates do follow.
Touch చేస్తావా? టచ్ చేయి.
లాస్ట్లో ఫోటో తీస్తావు.
టచ్ చేయి, టచ్ చేయి, బ్యాక్ సైడ్. టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయి. అగో అక్కడికి వేస్తారు, టచ్ చేయి.
It does nothing.
మెత్తగా ఉందా? ఒకసారి బీపీ చెక్ చేయాలి.
నికాలో జల్దీ సే.
మన చేతులు వెనక
పైన ఏముందో చూడు.
తల ఎగర. మెరైన్ ఎగ్జిబిషన్లో ఉన్నాము మనం ప్రస్తుతం. ఇక్కడ చూడొచ్చు రకరకాల చేపలు ఉన్నాయి ఇక్కడ. ఇది అండర్ వాటర్ మెరైన్ ఎగ్జిబిషన్ మన విశాఖపట్నంలో ఫస్ట్ టైం అన్నమాట. ఇలా అండర్ వాటర్లోనే ఒక అనేక రకాలైన చేపలతో పెట్టడం. ఇక్కడ చూడొచ్చు చేపలు చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్తే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇక్కడ చూడొచ్చు చేప చాలా డిఫరెంట్గా ఉంది.
ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా పెద్ద చేపలు ఉన్నాయి. ఇది చూసారా ఈ చేప, ఇది ఎంత పెద్దగా ఉందో, సుమారు ఈ మాత్రం పొడవు ఉంది. చాలా పెద్దది. లైటింగ్ కూడా వస్తుంది. ఈ చేప పొలుసు అంటారు కదా, పొలుసుల నుంచి చిన్న పింక్ కలర్ లైటింగ్ అయితే వస్తుంది ఈ చేపకైతే. ఇది చాలా పెద్ద చేపలు ఇవి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా difference of types of fishes అయితే ఉన్నాయి. చాలా బాగున్నది. ఇది చూడడానికి కూడా చాలా ఒక రకమైన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడ చూస్తే తాబేళ్ళు కూడా ఉన్నాయి, పైన తాబేళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం రండి. ఇక్కడైతే చాలా డిఫరెన్స్ ఆఫ్ ఫిషెస్ అయితే ఉన్నాయి. సముద్రంలో లభించేటువంటి చేపలు అయితే ఉన్నాయి. చాలా చిన్న చిన్నవి ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం.
అమ్మ ఇవి ఎందుకని ఉండిపోయినా
చూడొచ్చు, ఈ చేపలు చాలా రకాలైనటువంటి కలర్స్లో అయితే ఉన్నాయి. చాలా చిన్న చేపలు ఇవి.
అమ్మ చూపించుతుందా?
ఇక్కడ చూడు నాని, ఇగో ఏమమ్మా అక్వేరియంలో
అమ్మ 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 చేప చూసారు.
అది చచ్చిపోయింది. ఇక్కడ నువ్వు చూడు, అక్కడ ఫోటో తీయద్దు నాకు.
అమ్మ చూడు అలా ఒక ఆక్సిజన్.
మనం ఇంకో రోజు చూడాలి పదండి.
ఇక్కడ
ఈ బోర్డుకి చూసారా అండి, రాగానే పలకరించింది మమ్మల్ని. మేము కూడా కుయ్యమన్నాం. కియం కియం అంటున్నాయండి. ఇట్లా నిద్ర వస్తున్నట్టుంది, పక్కకి వెళ్దామండి, నడవండి. ఇంకా ఉన్నాయి తిరిగేదా, చాలా ఉన్నాయి. ఏంటంటే ఇవి?
ఎగ్జిబిషన్కి ఇక్కడ కట్టి తీసుకొస్తే అన్నీ ఉన్నాయి ఇక్కడ. లేడీస్ సంబంధించిన key chains and gifts. Cigarette బనా దా.
Wow, hi, hi.
<laughs> Back side, back side, one back side. Back side ముగ్గురు ఉన్నారు, బ్యాక్ సైడ్ ముగ్గురు ఉన్నారు. అర్రే అర్రే. బాబోయ్ ఆపేయండి బాబోయ్. ప్లీజ్. ప్రాణాలు చేస్తారు, చచ్చిపోతారు, వదిలే. బాబోయ్.
వెళ్ళాడు మాయా హాఫ్.